ఇక్కడ చిక్కుడు, ఇన్ని రకాల చిక్కుళ్ళు వేసానండి. ఇన్ని రకాల చిక్కుళ్ళు వేసిన లాస్ట్కి మిగిలింది ఒక 3-4 రకాలే ఇప్పుడు కాస్తున్నాయి. మిగతావన్నీ వర్షాలకి పాడైపోయినాయండి. విపరీతమైన వర్షాలు కదా ఈ సంవత్సరం, ఆ వర్షాలకు పాడైపోయినాయి. మళ్ళీ ఆ విత్తనాలు సేకరించాలి. ఒక 5-6 వెరైటీస్ వస్తున్నాయి అంతే. ఇది ఒక రకం రెడ్ డార్క్ ఎడల్పు చిక్కుడు, తర్వాత తెల్ల చిక్కుడు ఒకటి, మళ్ళీ పొట్టి చిక్కుడు, ఈ ఒక 5-6 వెరైటీస్ కాస్తున్నాయి అన్నమాట. ఈ చిక్కుడుకాయలన్నీ కూడా కొయ్యాలి. అక్కడ తెల్ల చిక్కుడు పూత స్టార్ట్ అయింది. ఇక్కడ వీటికి కూడా వర్షం పడ్డప్పుడు వర్షాలు వస్తున్నాయి, కానీ వాటర్ సరిపోవట్లేదు అనమాట. చెట్లన్నీ ఎక్కువగా వేయటం వలన వాటర్ 2 టైమ్స్ ఇవ్వాలి. ఇక్కడ ఒక పైన ఒకసారి చూపిస్తాను. మామిడి చూసారు పూత ఎంత బాగా పూత స్టార్ట్ అయిపోయిందో. ఇక్కడ టమోటా, అన్ని చెర్రీ టమోటాలే వేసాను ఈసారి. వెరైటీ వెరైటీ టమోటాలు కాస్తున్నాయి. నెక్స్ట్ ఒక వీడియోలో చూపిస్తానండి. అక్కడ ఇగోండి చిక్కుడు గుత్తులు గుత్తులు. ఈ ఫ్లవర్స్ చూసారా, అదిగోండి జినియా. ఇవి ఒకే మొక్కకి ముద్ద రెక్క. దాలియా, జినియా ఇవన్నీ కొంచెం దగ్గర దగ్గర ఒకే రకంగా పూలు పోస్తుంటాయి. ప్రతి కొమ్మకి మొగ్గండి, భలే పోస్తున్నాయి ఇవి. అసలు ఎన్ని రోజులు ఉంటాయో, ఎంత అందంగా. మనం ఇందిరాగారి గార్డెన్లో చూసాం కదా. అదిగోండి, ఇదైతే సీడ్స్ తోటి పడి మలిచింది. జామకాయలు కోసేద్దాం ముందు, ఎందుకంటే అటు పడిపోయేటట్టుండయి. ఒకటి రాలేపోయింది, అది పండిపోయింది. ఈ చెట్టు అసలు ఎంత పిందె వచ్చిందనేది లెక్కే లేదండి, అంత పిందె పడింది. వర్షాల వలన కాయ పిందంతా రాలిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిద్దిలేండి. ఇప్పుడు మళ్ళీ మొదలైన పిందెలు. ఇక్కడంతా చూసారా, ఇక్కడ కాకరంతా పండిపోయి కింద రాలిపోతున్నాయి. వర్రే వర్రే. ఓ ఈ కాకర కింద రాలిపోతుంది ఇదనమాట. చూసారా, మొత్తం రాలిపోయినాయి విత్తనాలన్నీ. అయితే విత్తనాలు చాలా తక్కువ అండి. ఈ కాయ విత్తనాలకు పెట్టాలి. ఒక 10 విత్తనాలు కూడా ఉండట్లే దీంట్లో. భలే ఉంది ఇది మాత్రం వెరైటీ. ఈ విత్తనాలు సేవ్ చేయాలి.
ఎండిపోతుంది చూడండి, ఎన్ని రోజులకో ఎండిపోద్ది అనమాట. చెట్టున చక్కగా ఉంటాయి పూలు. ఇవి సేమ్ బంతి చెట్లు లాగానేనండి, విత్తనాలు పడి మొలిస్తే ఇది కూడా పడి మొలిచిన చెట్టే. ఇక్కడ ఒక రకం టమోటా అండి. ఈ చెర్రీ టమోటాలు మాత్రం బాగా గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తుంటాయి. ఇక్కడ బ్లాక్ మిర్చి, ఇదైతే కంటిన్యూ కాయలు, 1 ఇయర్ అయిపోయింది. ఇక పూత మళ్ళీ వస్తుంది చూడండి. అయ్యండి, ఇక్కడంతా కూడా చెట్లు ఎక్కువ అయిపోయినాయి. ఇక్కడ వంకాయలు సైజ్ చూసారా ఎంత పెద్ద సైజు. ఇక్కడ ఇక్కడ ఒక 3 కాయలు ఉన్నాయి. ఇది ఒకటి ఉంది కానీ చిన్న కాయ. అది వంగ చెట్లు మాత్రం 2 ఉండాలండి. 2 కనుక వేసుకుంటే 1 కిలో కాయలు కోసినప్పుడల్లా వస్తుంటాయి. ఈ కాకర అయితే చూసారా సైజు ఎంత పెద్ద సైజు, విత్తనం చాలా తక్కువగా ఉంది ఇది. ఇక్కడ రెడ్ చిక్కుడు ఒకటి అల్లుకుంది. ఎంతంత పెద్ద సైజు. చిలక ముక్కు ఫ్లవర్స్, మేము చిలక ముక్కు పూలు అనేవాళ్ళు. తర్వాత అటు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, అటు వెళ్ళి పోద్దాం. ఇదంతా పసుపు వేసానండి, 2 టబ్బుల్లో పసుపు. ఈ సీడుగు పడే మలిచింది. అయితే విత్తనాలు తక్కువ, కాయ అంతంత పెద్ద సైజు అండి. అది అక్కడ దాకా వెళ్ళిపోయింది. అక్కడ ఫ్యాషన్ ఫ్రూట్స్ చూసారా రాలి పడిపోయినాయి. అటు వెళ్ళి తేవాలి. అయిగోండి, ఓకేనా?
పైనంతా చూస్తున్నారు కదా, ఇది 4th floor అండి.
అన్నీ కోసి మీకు ఒక్కసారి మళ్ళీ చూపిస్తానండి.
4th ఫ్లోర్లో ఉన్న మొక్కలు Harvest చూపిస్తున్నాను నేను మీకు. 4th ఫ్లోర్లో తీగ జాతుల గురించి సెట్ చేస్తున్నానని చెప్పాను కదా, ఇదంతా 4th ఫ్లోర్లో నాటిన మొక్కలండి.
ఏమేమి Harvest చేశాను అన్నీ చూపించాను కదా. కాయలు ఇప్పుడు కొయ్యాలి. కొయ్యటం మళ్ళీ ఒక గంట పట్టిద్ది.
తీగ జాతులు కొంచెం వంగ అలా వేశాను.
అన్నీ కోసి చూపిస్తాను.
నెక్స్ట్ టైం అయితే మొత్తం తీగ జాతులే సెట్ చేస్తాను.
చాలా వరకు గార్డెన్లో ఉన్న పండ్లు కూరగాయలు చూపించాను. ఇవన్నీ కొయ్యాలండి. ఇప్పుడు కొయ్యటానికి ఒక గంట అన్న పట్టిద్ది. అయిగోండి చిక్కుడుకాయలు పూత స్టార్ట్ అయింది, కోసి చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ చూసారా గుత్తి బీర, ఇక్కడ కూడా ఒకటి మొక్క నాటాను. ఇక్కడంతా కాయలు స్టార్ట్ అయినాయి బాగానే.
Harvest చేసేసాను. ఈరోజు చాలా రకాలు వచ్చినాయండి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఎంత ఈజీగా పెంచుకోవచ్చో నేను చూపిస్తాను చూడండి. ఎందుకంటే మీరు Harvest వీడియోలు చూడట్లేదు ఇప్పుడు. అంటే ఒకే రకం అన్ని వెరైటీసు అవే కోస్తున్నామని కొత్త రకాలు మనకు అవసరం లేదండి. ఉన్న మన రకాలు, మన నాటు రకాలు, మనం ఎప్పటి నుంచో మన అమ్మమ్మల కాలం నుంచి పెంచుతున్న ఆ కూరగాయలు పండ్లు తింటే చాలు. ఈ కొత్త వెరైటీస్ చూపిస్తేనే ఎక్కువగా చూస్తున్నారు. అది మనం పెంచలేమండి. కొత్త రకాలు చూపించినా కూడా మనం పెంచలేము. అవి పెంచినా కూడా 1-2 కాయలు కాస్తాయి, తర్వాత కాయవు. అదే మన వెరైటీ జామ, ఫ్యాషన్ ఫ్రూటు, తర్వాత స్టార్ ఫ్రూట్సు, ఇలాంటివి ఈజీగా పెరిగే మొక్కల్ని మనం ఎంచుకొని పెంచుకోవాలి. తర్వాత చెప్పాను కదా, ఈ Harvest వీడియో చూస్తే మొక్కలు మనం పెంచలేము అనుకునేవాళ్ళు, ఇంట్రెస్ట్ లేదు మాకు అనుకునేవాళ్ళు వెంటనే మొదలు పెట్టేస్తారండి. వీడియోలు చూడటమే కాదు, మొక్కలు పెంచడానికి పునాది వేసుకుంటారనమాట. ఏదో ఒక రోజు మనం ఒక ఏదన్నా తలపెట్టామంటే అది ఏదో ఒక రోజు మొదలు పెట్టాలి. అలాగే ఈ వీడియో చూసిన వెంటనే మీరు మొక్కలు పెంచడం మొదలు పెడతారు. మొక్కలు లేని వాళ్ళు, పెంచడం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా చక్కగా మొక్కల వైపు మల్లుతారనమాట. కాకరకాయలు చూసారా, ఒకసారి మీకు అన్నీ ఏమేమి కోసానో చూపిస్తాను. కాకరకాయలు, తర్వాత వంకాయలు చూసారా, రాజులకే రాజులాగుందనమాట ఆ వంకాయ. మన మంగగారు చెప్పారు కదా. తర్వాత నేతి బీర, ఇది ఒక వెరైటీ, వైటిష్గా ఉందండి, ఇది ఒక వెరైటీ పడింది. ఇది ఇప్పుడు పెంచుతున్నాము, 2 కాయలు వచ్చినాయి. తర్వాత చిక్కుడుకాయలు స్టార్ట్ అయినాయి, చిక్కుడుకాయలు, క్లవ్ బీన్స్, తర్వాత గుత్తిబీర మొదలైన ఫస్ట్ గుత్తిబీర చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. జామకాయలు, మన పేదవాడి యాపిల్ అంటారు కదా, మన జామకాయలకి అంత వాల్యూ ఉందన్నమాట. జామ చెట్లు ఒక 10 చెట్లైనా పెట్టుకోండి, గార్డెన్ పెద్దగా ఉంటే అని చెప్తూ ఉంటాను. మన గార్డెన్లోని ఎన్ని మొక్కలు ఉన్నాయో చూసారు కదా, జామ మొక్కలు చాలా పెట్టాను. తర్వాత ఫ్యాషన్ ఫ్రూట్స్ చూడండి ఎన్ని వచ్చినాయో. ఉండేది 2 స్పూన్ల పల్పే, కానీ దాని పోషక విలువలు అమోఘమని ఎంతోమంది చెప్తున్నారు. క్యాన్సర్ కూడా వాళ్ళు, క్యాన్సర్ తోటి పోరాడే వాళ్ళు, బాధపడే వాళ్ళు కూడా ఈ పండు తినగానే చాలా రిలాక్స్ అవుతారండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, అదొక రకమైన మంచి టేస్ట్, మంచి సువాసనతో ఉంటుందన్నమాట. ఈ పండు అయితే చాలా నచ్చింది నాకు. మా గార్డెన్లో చూశారు కదా ఎన్ని మొక్కలు వేసాను అనమాట. అవి అయితే అలా తీగలు వెళ్ళిపోతున్నాయి, 1 ఇయర్లో కాయలు కాసేస్తున్నాయి. డ్రాగన్ అండి, ఇక లాస్ట్ అయిపోయింది కదా, ఒక్కొక్క డ్రాగన్ కాసింది, ఇంకొక 2 కాయలు ఉన్నాయి అంతే. ఇక ఈ సంవత్సరానికి ఇక లాస్ట్ అనమాట డ్రాగన్స్.
నెక్స్ట్ ఇవి స్టార్ ఫ్రూట్స్. పచ్చడి చెప్పాను కదా, వీడియోలో చెప్పాను నేను. పచ్చడి చక్కగా ఉందండి. మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకుంటారో అలాగే పెట్టుకోండి, అప్పటికప్పుడే తినేసేయచ్చు, చాలా రుచిగా ఉంది. నెక్స్ట్ ఇవి ఈ మిరప వేసుకోండి, నాటు మిరప, మన మిరప. ఇది ఎలాంటి పెస్టు రాదు, ఎలాంటి డిసీజెస్ రావు, తర్వాత దోమ రాదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు అనమాట. అలా వేసేస్తే అలా బతికిపోద్ది. చిన్న చిన్న 11 by 11 కుండీలు లేదా 5 by 5 కుండీల్లో కూడా మొక్క పెరిగిద్ది. అలా ప్లాన్ చేసుకోండి. ఇవి తెల్ల నేరేడు ఉన్నాయి కోసేసాను. బచ్చలి అయితే విపరీతంగా చెట్లు, ఎర్ర బచ్చలండి, చాలా మంచిదంట ఇది ఎర్ర బచ్చలి తెల్ల బచ్చల కంటే. దీంట్లో మంచి అన్ని రకాల వాల్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. అందుకే నేను ఎక్కువగా ఎర్ర బచ్చలి ఎక్కడ చూసినా మన గార్డెన్ నిండా ఎర్ర బచ్చలు ఉన్నాయండి. వీక్లీ 2 టైమ్స్ అయితే మేము పప్పు రూపంలో కానీ పచ్చడి రూపంలో కానీ ఏదో ఒక రూపంలో తీసుకుంటున్నాం. తర్వాత వామాకు తెలుసు కదా, బజ్జీలు వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా మనం దీన్ని వాడుకోవచ్చో మనం చెప్పలేము. మన అమ్మమ్మలు నాయనమ్మలు అయితే వాడారండి. మన దగ్గరికి వచ్చేసరికి అవి వాడటం మానేసాం. ఇప్పుడు మళ్ళీ తెలుసుకొని వాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. చక్కగా వాడండి ఇవన్నీ. ఇలాంటి ఆకుకూరలన్నీ మనం వాడినప్పుడు మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనం మన మిద్దె తోటలను పెంచుకోవాలని చెప్తూ ఉంటాను కదా. హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమే రాకూడదండి. వస్తే తప్పదు, రాకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత మన చేతుల్లో ఉంది. ఓకేనా? Thank you.